ఆహా,
హైదరాబాద్.
ఎవరు మాట్లాడకండి, ఉండండి, మాట్లాడకండి.
మాట్లాడు.
ఇప్పుడు చెప్పండి రా.
హాయ్, నా పేరు హేత్విక్. నా పల్లెటూరులోనే ఉండిపోతా. ఇక్కడ సూపర్ గా ఉంది.
ఓకేరా, నువ్వు
చెప్పు చెప్పు.
నీ పేరు చెప్పరా.
చెప్పురా.
అంతే వచ్చింది. మీరు ముందు నేర్పిస్తే కదా వాళ్ళు.
ఏ ఏ రిత్విక్, నీ పేరు చెప్పరా.
ఓ చెప్పు. హలో, నా పేరు దీక్షిత.
ఎయిటీ ఫైవ్ బస్సు ఏడుకు వస్తున్నది.
నేను నేను ట్రీ ఎక్కేదానికి చాలా ఇష్టం.
వెరీ గుడ్, వెరీ నైస్.
చూసావా?
బాగా ఎంజాయ్మెంట్ బాగుందా?
నువ్వు చెప్పు చిన్న బంగారు.
Very good, very good.
నువ్వు చెప్పరా.
పల్లెటూరులో ఉంటారా?
ఏ ఎన్ని చెట్లు ఎక్కేవరా నువ్వు ఇప్పుడు దాకా?
My name is Ritvik.
చైతే నువ్వు
పది.
లక్ష అన్నావు కదరా.
లక్ష పోయి పనికి వచ్చాడు.
కాదు కాదు,
బాగుందా?
ఈ సెకండ్ టైం నా లైఫ్ లో నేను చెట్టు ఎక్కుతున్నా.
చూడు.
అబ్బా చల్లగా బాగుందా క్లైమేట్? పొల్యూషన్ లేని ఎయిర్, చాలా పల్లెటూరు వాతావరణం ఆస్వాదిస్తున్నారు.
ఏం చెట్టు అది? ఏం చెట్టు అదేం చెట్టు?
హాయ్, చాలా హ్యాపీగా ఉంది నాన్న.
కన్నా ఇదే
చూడండి చల్లగా ఉంది చూడండి, పల్లెటూరు సరదాలు.
నేనుంటే ఏముండద్దా?
అన్నైతే ఇటు
బచ్చాట చేసేసా? ఏం పేరు?
జోషిత.
దోషిత. చూడు ఎంత బాగా ఎంత ఎంత బాగా ఆడుతుంది దోషిత.
Out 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 చూడు.
out. నెక్స్ట్ మోక్షిత.
ఈ పిల్ల
తుర్వి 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 తుర్వి.
అన్న బదులు ఆడు.
నెక్స్ట్
నాది భిక్ష.
ఇది కదండి ఎంజాయ్మెంట్ అంటే.
ఏ ఏ మా పాడింది.
శశి.
అది సిటీలో ఇరవై నాలుగు గంటలు అలాగా టీవీలకు సెల్ ఫోన్లకు అతికిపోయే పిల్లలు లేజినెస్ వచ్చేస్తుంది కదా. ఇలాగా హ్యాపీగా పల్లెటూరు వాతావరణంలో ఆహ్లాదకరంగా మంచి మంచి ఇలాగే ఫిజికల్ ఎక్సర్సైజ్ చూడండి, బాడీకి మంచి ఎక్సర్సైజ్ కదా, ఫిజికల్ ఎక్సర్సైజ్. మంచి మంచి ఆటలు ఆడుతుంటే వాళ్ళకి ఎలాంటి జబ్బులు అనారోగ్యాలు వాళ్ళు దరిచేరరు. చూడండి ఎంత హ్యాపీగా ఆడుతున్నారు చూడు.
ఇప్పుడు తొక్కు తొక్కే తొక్కే తొక్కు తొక్కు తొక్కు
తురిమి తురిమి
తొక్కినా
తొక్కు అది line
very good.
జట్టు అవుట్లే.
బాధపడుతున్నా.
Okay will see out.
Out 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 out.
ఏ ఇదో నీకు ఇచ్చా.
Next Mokshita
కాదు జోషిత.
చేస్తా
Mokshita
ఇంకా మూడో మనం కూడా ఇప్పుడు అవుట్ అయిపోతాం. లాగు వెనక్కి లాగు పిచ్చింది వెనక్కి.
తేలికొద్ది ఎంత బాగా ఎత్తుంది చూడండి. అవుట్ అవుట్.
అయ్యో శశి ఆడుతుంది.
ఆడు.
అదే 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 బజ్జి బచ్చా
అది పిచ్చ కాళ్ళ పెట్టుకుని
కాళ్ళు పెట్టుకొని చూడండి, అది చూడండి ఎలాగ ఆట చూడండి ఒకసారి, అంటే కింద పడకుండా. అవుటా
మీరు పెట్టిన ఆడతాం. ఇంత నేను ఆడతాను.
నేను నేను
ఇప్పుడు ఆడతాడు.
అక్క తర్వాత
ఇది ఇట్టాది అంతే కదా,
రాజేష్
దాని తర్వాత గెంతే దాని తర్వాత
అంతే కదా.
మా మా అల్లుడు గారు ఆడుతాను రాజేష్.
ఆ?
గెంతు.
ఉండు.
పడిపోయింది. Out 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 out.
Out out తొక్కల తొక్కల
తొక్కల తొక్కల తొక్కల అవుట్ అవుట్ అవుట్.
తొక్కలే తొక్కలా తొక్కలా అవుట్ అవుట్ అవుట్. ఆ తొక్క తొక్కు ఇప్పుడు తొక్క.
ఆ, ఆడు.
ఇప్పుడు ఎవరు హనీ అక్క నువ్వు.
ఉండు ఉండు.
మనం కాలు తీసేద్దాము.
బాగా ఆడుతున్నాను స్పీడ్గా.
తొక్కల మళ్ళీ తొక్కల.
మళ్ళా తొక్కలా.
ఆ, ఇంకోసారా?
సరే మనం కాలు తీసేసి తల వేస్తాం, సరేనా? కాలు తీసేద్దాం, ఎవరికి రావద్దు, తల మాత్రమే.
ఇదే అండి ఎంజాయ్మెంట్ అంటే, హ్యాపీగా చూడండి. మనకి ఎన్ని సినిమాలు చూసినా ఎంత సెల్ ఆడుకున్నా ఇలాంటి ఎంజాయ్మెంట్ రాదు కదా.
అయిపోయింది.
ఫిజికల్ ఎక్సర్సైజ్ ప్లస్ ఎంజాయ్మెంట్.
తొక్కొని వచ్చేసాడంటే
మూడోది.
మా అల్లుడు గారు ఆడుతున్నారు రాజేష్.
అవుట్ అవుట్ అక్కడ పడిపోయింది.
అవుట్.
చిన్నపిల్లలతో పోటీ పడి ఆడుతున్నారండి.
రైట్.
ఇప్పుడు నేనే.
మోక్షదాని మేడం
నేను అసలు ఆడలేదు.
ఆడతాను.
శశి అన్న తర్వాత హనీ అక్క.
నేను తల ఆడతాను.
మోక్షిత.
ఆడు.
తల అంటే కింద వేసింది అంటే
చెప్పండి.
తల.
తలాట అండి, ఇది ఒక రకమైన ఆట. తల మీద బచ్చే పెట్టుకో, <laughs> వాడి మీద అవుట్ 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 అవుట్.
నేను ఆడుతాను తలపైన.
మీ మీ జుట్టు ఉంటే ఆడేస్తారు.
రాయ తల మీద బచ్చే పెట్టి ఆడుతున్నాను చూడండి. Out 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 out. చూడండి అంత ENJOYMENT.
అప్పట్లో ఆడేవాళ్ళం బాగా. ఇందా సరేరా,
ఇప్పుడు హనీ అక్క. అదంతా ఇది ముందు.
ముందు ఇది ఫస్ట్ బయట
ఒక్క నిమిషం, నేను ఆడేస్తాను.
ఇద్దరు ఒకేసారి ఆడదాం కానీ.
ఇద్దరం ఒకేసారి ఆడదాం.
ఏరే ఫ్రీజ్ లో
ఫ్రీ జోన్లో నువ్వు కూడా.
నానా మీరు ఆడండి.
ఇందా
నేను ఆడతా.
నీ నీ బస్ తల తల.
ఆడే ఫోర్.
What's your name?
Shashank Shashank
Shashanka.
ఏం తల లోపల పెట్టుకుంటున్నావు?
తల జుట్టు ఎక్కువ ఉంది, తల పెట్టుకున్నా. Out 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 out.
out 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 out. Shashi.
పల్లెటూరు ఎంత బాగా ఆడుతున్నారు చూడండి. బచ్చాట, దీన్ని కుంటాట అంటారు, పెట్టాట అంట. ఎలా ఆడుతున్నారు చూడండి పిల్లలు. చూడండి చల్లటి వాతావరణం, మంచి పెద్ద పెద్ద చెట్ల మధ్యలో నీడ, నీడ మధ్యలో హ్యాపీగా ఎంత బాగా ఎంజాయ్ చేస్తాను చూడండి. అదే అవుట్ అంట.
అవుట్. శశి నువ్వే.
మీ పేరు చెప్పండి నాన్న, పేరు చెప్పండి. What's your name?
Joshitha.
Joshitha. What is your name?
Mokshitha.
Mokshitha. What's your name?
Survi.
Survi.
My name is Shashank.
Shashank. మాట్లాడండి.
నువ్వే.
మా అన్నయ్య గారి పిల్లలండి వీళ్ళు. అన్నయ్య గారు అమ్మాయి, అన్నయ్య గారి పిల్లలు.
ఏ
ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చిన్నప్పుడు మేము కూడా ఇలాగ ఆడేవాళ్ళం కదా, స్కూల్ దగ్గర చెట్ల దగ్గర హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
దో
ఈ బెట్ అక్కడ అవుట్ అయిపోతుంది.
దో ఇప్పుడు తొక్కేసిన. Out out
out out out out.
అంతే ఇద్దరు ఎయిట్
ఆహా, సెవెన్ ఇయర్స్ గ్యాప్ ఉందా?
అంతేనా? ఎయిట్ సిక్స్ ఇయర్స్ అనుకో.
Hi Kushal. Hi hi. Ball పడిపోతున్నాడు,
పాప పెద్దది వాడికన్నా.
అవి దాస్తున్నాడు మా తెలుసు.
అంతే వాడు.
బాల్ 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 పడుతున్నాడు.
హాయ్ కృష్ణ.
ఏ నవ్వు గట్టి గట్టి నవ్వు, గట్టి గట్టి గట్టి
దో.
నవ్వు గట్టి నవ్వు. మా చెల్లి గారు, బాబు తేజ, కోడలు గారు శైల.
ఇది మా ఫ్యామిలీ.
ఇది మా ఫ్యామిలీ.
ఇది మా ఫ్యామిలీ. శ్రీలక్ష్మి గారు.
ఇది మా ఫ్యామిలీ.
Very good.
సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాం.
బాగా కూర్చో.
పల్లెటూరులోనే ఉండిపోవాలని ఉంది.
ఒక మంగళవారం పోవాలా, మిగతా రోజులు పోతే
హాయ్.
హలో.
రెండు సార్లు దర్శనం చేసుకున్నా నేను.
హలో.
నేను నాకు ఐదు తెలుసు, బాగా తెలుసు.
పల్లెటూరు ఉండిపోతారా? బాగుందా
నాకు నేను తెచ్చుకున్నాను.
చాలా బాగుంది,
మేము అయితే అభిషేకం జరుగుతున్నది,
క్లైమేట్? బాగుందా?
సూపర్ ఉంది.
మంచి గాలి, పొల్యూషన్ లేని ఎయిర్, హ్యాపీ, మంచి, ఎంత బాగుందో, చాలా ఎంజాయ్మెంట్ బాగుంది కదా.
పసుపు పాలాభిషేకము ఒక బాటిల్ తెచ్చాను.
Very good.
కాకి సపోర్ట్
చూడు
చెట్లు ఎంత బాగా ఎక్కారు చూడండి.
ఇది వరపాదే నా దగ్గర
హేత్విక్, రుత్విక్, హాయ్.
తవ్వించుతా నిజమే.
అడుగు అడుగు గింజలు వేయించి తోపిచ్చి నీళ్ళు పట్టు.
యూట్యూబ్ లో పడతావు బుజ్జి, యూట్యూబ్ లో ఎక్కుతావు, బాగా ఎక్కుతావా?
చూసినారా, నేను వచ్చి నీళ్ళు పోస్తున్నా.
బాగా ఎక్కుతావా నువ్వు కూడా?
పిల్లల ఎంజాయ్మెంట్ చూడండి, హ్యాపీగా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. రుత్విక్, హేత్విక్,
దిగు హెద్విక్, దిగు.
దీక్షు, చూడండి ఎంత బాగా ఎక్కుతారు చెట్లు.
ఇంకా రౌడీ పిల్ల.
ఇద్దరు ఎక్కి కూర్చో చూడ, పైకి వెళ్ళిపోతా.
ఈ టౌన్లో ఏముందండి, ఈ వీడియో గేమ్లు, ఆటలు, సెల్లు, టీవీలు అతుకుపోతారు.
చెప్పానా మీకు?
ఆయన నువ్వు మాత్రం రావే.
మా వాళ్ళకే కాదు, మనకు కూడా కావాలి రిటైర్ తర్వాత.
ఇది కదండి పల్లెటూరు,
భారతం ఎప్పుడో తెలుసుకుంది వచ్చేసింది, కానీ నువ్వు తెలుసుకోలేదు.
లేదులే, అయిపోయింది.
పల్లెటూరు వాతావరణం, ఎంజాయ్మెంట్ ఇది కదా. చూడండి
నెక్స్ట్ జూన్ కంతా
మనవాళ్ళు మనవాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తాం చూడండి.
సరే వద్దులే.
నేను కూర్చుంటా.
మా
హాయ్.
నువ్వు తింటానన్నావు, నేను తింటే
వద్దు వైట్ రైస్ పప్పు.
రసం ఉంది, బీట్రూట్ కర్రీ ఉంది.
మటన్ ముక్కలు.